హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. దక్కన్ కిచెన్ హోటల్ వివాదంలో సినీ హీరో దగ్గుబాటి వెంకటేష్ కుటుంబంపై కేసు నమోదైందట. ఈ కేసు ఎఫ్ఐఆర్లో విక్టరీ వెంకటేష్ను ఏ టూగా పేర్కొన్నారు. నందకుమార్ అనే వ్యక్తికి దగ్గుబాటి కుటుంబానికి దక్కన్ కిచెన్ హోటల్ స్థలం విషయంలో చాలా కాలంగా వివాదం నడుస్తుంది. అయితే రెండు వేల ఇరవై రెండులో జీహెచ్ఎంసీ సిబ్బంది బౌన్సర్లతో కలిసి దగ్గుబాటి కుటుంబం ఈ హోటల్ను కొంతమేర ధ్వంసం చేయడం జరిగింది. నందకుమార్ దీనిపై హైకోర్టును ఆశ్రయించడంతో ఆ స్థలంలో ఎలాంటి చర్యలకు పాల్పడవద్దని, యథాతథ స్థితిని కొనసాగించాలని న్యాయస్థానం అప్పట్లోనే స్పష్టం చేసింది. అయితే కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ గత ఏడాది అంటే పోయిన సంవత్సరం జనవరిలో daggubaati family ఆ హోటల్ను పూర్తిగా నేలమట్టం చేసేసింది. దాంతో నందకుమార్ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. నిన్న నందకుమార్ పిటిషన్ను విచారించిన కోర్టు దగ్గుబాటి కుటుంబంపై కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో విచారణ జరపాలని ఫిలింనగర్ పోలీసులను ఆదేశించిందట. ఏంటో ఇదంతా. అంతేకాకుండా హైకోర్టు ఆదేశాల ఉల్లంఘన పైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు స్పష్టం చేసింది. నాంపల్లి కోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో ఫిలింనగర్ పోలీసులు దగ్గుబాటి ఫ్యామిలీ మీద, ఆ కుటుంబం మీద నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల యాభై రెండు, నాలుగు వందల యాభై ఎనిమిది, నూట ఇరవై బి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో ఏ వన్గా దగ్గుపాటి suresh, ఏ టూగా వెంకటేష్, ఏ త్రీగా దగ్గుపాటి ranaa, ఏ ఫోర్గా దగ్గుపాటి అభిరామ్లను పేర్కొన్నారు. చూశారుగా, ఇంత పెద్ద కుటుంబం కేసుల్లో ఇరుక్కోవడం, ఏదో ఆ హోటల్ వివాదము మరి ఏమిటో అది చూద్దాం.